కాళేశ్వరం పైన అవగాహన లేని మంత్రులు, జ్ఞానం లేని మంత్రులు అందరూ కూర్చొని పీసీ ఘోష్ గారు వారికి గతంలోనే ఆరు వందల అరవై ఐదు పేజీలతో నివేదిక అంది అందించినప్పటికీ ఈరోజు దానిపైన విచారణ జరిగి ఇది పెద్ద ఎత్తులో దీన్ని మొత్తం ఖరాబ్ అయిపోయింది, పనికిరాదని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న చిన్నపాటి ప్రెస్ మీటింగ్ పెట్టి మాట్లాడడం జరిగింది. దీనిపైన అసెంబ్లీలో కూడా చర్చిస్తామని కూడా చెప్తా ఉన్నాడు. నీళ్ళంది అని రైతులు ఒక సైడు, నీళ్లు లేక చనిపోతున్నామని ఇంకో సైడు, తాగునీళ్ళు గుక్కాడు తాగునీళ్ళు కూడా దొరకడం లేదని ఇంకొక సైడు, పంటలు కూడా పండించుకోలేకపోతున్నామని ఇంకో సైడు, వలసలకే పరిమితమవుతున్నాం మళ్ళా అనుకుంటూ ఇంకొక సైడు. కానీ ముఖ్యమంత్రి Revanth Reddy only one side, Kaleshwaram కూలింది. కారణం కేసీఆర్ అంటుండు. చూద్దాం, అంతా కేసీఆరే, అన్ని కేసీఆరే. Kaleshwaram A to Z K C R. కేసీఆరే తుమ్మిడిహెట్టి నుంచి మేడిగడ్డకు మార్చిండు. కేసీఆరే మేడిగడ్డ దగ్గర బ్యారేజ్ కట్టమన్నాడు. కేసీఆరే అన్నారం సుందిల్లా కట్టమన్నాడు. కేసీఆరే నిర్మాణం డిజైన్ లోపానికి కారణం. కేసీఆరే బ్యారేజీల పర్యవేక్షణ పట్టించుకోలే. కేసీఆర్ వల్లే మేడిగడ్డలో రెండు పిల్లర్స్ కుంగినాయి. హరీష్ రావు ఈటల చెప్పినవన్నీ అబద్ధాలే. జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ రిపోర్ట్లో ఉన్నది ఇదే. మీడియాకు బ్రీఫింగ్ ఇచ్చిన మంత్రుల ఉత్తమ్ భట్టి, తొందరలోనే అసెంబ్లీ పెడతాం, చర్చిస్తాం, చర్యలు తీసుకుంటాం, ఫైనల్ టచ్ ఇచ్చిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మిత్రులారా, ఇది ఒక్కటి గుర్తు చేసుకోవాలి మిత్రులారా. ఏమంటాడంటే, ఈ కాళేశ్వరం కేసీఆర్ గారు రైతులకు నీళ్ళు అందించడానికి, తెలంగాణ రాష్ట్ర ప్రజలు అభివృద్ధి బాటలో నడవడానికి, తెలంగాణ వ్యవసాయ రంగంలో ముందుకు రావడానికి కేసీఆర్ గారు కాళేశ్వరాన్ని బ్రహ్మాండంగా నిర్మించాడు. అయితే కేసీఆర్ గారు ఉన్నన్ని రోజులు కాళేశ్వరం కట్టినప్పటి నుంచి ఎన్నో గ్రావిటీ కెనాల్స్ ద్వారా, రిజర్వాయర్ల ద్వారా తెలంగాణ రాష్ట్రానికి నీళ్లు మళ్ళాయి. బీడువారిన భూములు అన్ని సాగులోకి వచ్చాయి. పుష్కలమైన తెలంగాణ రాష్ట్రం వ్యవసాయ రంగంలో అన్ని రంగాలు అభివృద్ధి అయ్యి ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో అతి గొప్ప రాష్ట్రంగా, ధనిక రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ కేసీఆర్ మీద ఎట్లా ఎట్లా చేసైనా జైలుకు పంపాలి. అట్లాంటి అటప్పుడు ఏం చేయాలి? ఈ కమిషన్ మొత్తం తనకు అనుకూలంగా ఉన్నట్టు రాయించుకోవాలి. ఆయన విచారణ మొత్తం రేవంత్ రెడ్డి చెప్పిందే విచారణ లెక్క ఆడ ఆమోదించాలి. ఆ తీరుగానే మళ్ళీ వీళ్ళు కాళేశ్వరం మీద అసెంబ్లీ పెట్టాలి కేసీఆర్ని జైలు పంపడానికి. కానీ రాష్ట్ర సమస్యలపైన అసెంబ్లీ పెట్టాల్సిన అవసరం లేదు. చూడండి, Kaleshwaram A to Z కేసీఆరే. Yes, Kaleshwaram A to Z కేసీఆరే. కేసీఆరే తుమ్మిడి హెట్టి నుంచి మేడిగడ్డకు మార్చిండు. తుమ్మిడి హెట్టి దగ్గర ఈ యొక్క మేడిగడ్డ కాళేశ్వరాన్ని నిర్మిస్తే మీరు చూడండి, తుమ్మిడి హెట్టి దగ్గర నూట యాభై రెండు ఎత్తులో కడితే నీటి లభ్యత నూట అరవై ఐదు టీఎంసీలు ఉంటుంది. అక్కడ ప్రాజెక్టు కడితే మహారాష్ట్ర ప్రభుత్వానికి ట్రిబ్యునల్ అవార్డు ప్రకారం మహారాష్ట్ర వాళ్ళు అరవై మూడు టీఎంసీలు తీసుకుని వెళ్ళే ఆస్కారం ఉంటుంది. మిగిలేది నూట రెండు టీఎంసీలు మాత్రమే. కేసీఆర్ గారు ఆషామాషిగా ఆలోచించి కట్టలే. చూసావు కదా, తుమ్మిడి హెట్టి దగ్గర కాళేశ్వరాన్ని కట్టి ఉంటే మహారాష్ట్ర వాళ్ళు అరవై మూడు టీఎంసీలు తీసుకోవడానికి వాళ్ళకి హక్కు ఉండేది. అందుకని మిగతాది మనకు నూట రెండు టీఎంసీలు మిగులుతాయనే ఆలోచనతోటి కేసీఆర్ గారు కొంచెం దిగువ ప్రాంతాన్ని కట్టడం వల్ల తెలంగాణ రాష్ట్రం ఎవరు కూడా దాని మీద కొట్లాడకుండా, ఎవరు కూడా ఏ రాష్ట్రం దాని మీద హక్కు పొందకుండా తెలంగాణ రాష్ట్రానికి సర్వం హక్కు ఉంటుంది కాబట్టి కేసీఆర్ గారు ఆ ఏరియాలో కట్టడం వల్ల తెలంగాణ రాష్ట్రానికి నీళ్లు మళ్ళినాయి. సబ్జెక్టు తెలిస్తేనే మాట్లాడాలి, తెలియకుంటే అడిగి అడిగి చూడాలి, అంతేగాని ఆగమవ్వద్దు. చూద్దాం. కేసీఆర్ మేడిగడ్డ దగ్గర బ్యారేజ్ కట్టమన్నాడు, కేసీఆరే అన్నారం సుందిల్లా కట్టమన్నాడు. తొందరలోనే అసెంబ్లీ పెడతాం, చర్చిస్తాం, చర్యలు తీసుకుంటాం అనుకుంటూ చెప్తా ఉన్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఏ రోజైనా అదే కాళేశ్వరం నీళ్లు రాక, ఎస్ఆర్ఎస్పి కెనాల్లో నీళ్లు రాక పొల పొలాలు ఎండిపోతుంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏ రోజైనా దానిపైన ప్రెస్ మీట్ పెట్టలేదు, అసెంబ్లీ కూడా పెడతా అని చెప్పలేదు. ఇప్పుడు కాళేశ్వరం మీద అసెంబ్లీ పెట్టాల్సిన అవసరం ఏంది ఏందంటే చూపిస్తా, అది కూడా మీరు కొద్దిసేపట్లో చూద్దురు. విషయాలు చూసుకోవచ్చు మిత్రులారా. కమిషన్ రిపోర్టా, కాంగ్రెస్ రిపోర్టా? ఉత్తమ్ భట్టి వెల్లడించిన అంశాలపై అనుమానాలు. జస్టిస్ బీసీ ఘోష్ కమిషన్ రిపోర్ట్లోని అంశాలే కేబినెట్ ప్రకటించిందా, సొంత రిపోర్ట్ చెప్పిందా? మంత్రులు చెప్పిన అంశాలే కమిషన్ రిపోర్ట్లో ఉంటే అవన్నీ ఇన్నాళ్ళు కాంగ్రెస్ బీజేపీల ఆరోపణలే, అన్నింటికీ కేసీఆరే కారణమంటూ ప్రకటన. కేవలం కేసీఆర్, హరీష్ రావు, ఈటలదే తప్పు అన్నట్టుగా రిపోర్టు. కమిషన్ నివేదికలో అదే ఉందని పదే పదే ఉద్ఘాటన. పదహారు నెలల పాటు నూట పదిహేను మందిని విచారించిన కమిషన్ రాజకీయ నాయకుల విచారణ కోసం కమిషన్ గడువును మూడు నెలలు పెంచిన రాష్ట్ర ప్రభుత్వం. వీళ్ళు రాష్ట్రానికి నిజానికి రాష్ట్రానికి ఏమైనా ఇచ్చే ప్రయత్నం, ఎరువులు ఇంకెప్పుడు ఇస్తారని ఆడ ఇబ్బంది పడుతూ ఉంటే రేవంత్ రెడ్డి ఏమో కాళేశ్వరం మీద కమిషన్ పెట్టిల్లట. ఇట్లాంటి వాళ్ళని తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఓట్లేసి గెలిపించి చాలా పెద్ద తప్పు చేసారు, చాలా పెద్ద తప్పు చేసారు. చూడండి, బీఆర్ఎస్ని ముక్కలు ముక్కలు చేద్దాం, దానికి అస్త్రశాస్త్రాలని రెడీ, ఆ పార్టీని డిస్టర్బ్ చేయకపోతే వచ్చే ఎన్నికల్లో నష్టం. మోడీ మోడీ అమిత్ షాలు కూడా అదే కోరుకుంటున్నారు. వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ వర్సెస్ బీజేపీనే ఉండాలి, అలా జరగాలంటే బీఆర్ఎస్ అనేది ఉండొద్దు. కవిత మన చేతుల్లోనే ఉంది, పెద్ద పనేం కాదు. బీఆర్ఎస్ పార్టీ చీల్చే పనిలో సీఎం రేవంత్ రెడ్డి బాగా బిజీగా ఉన్నాడట, బాగా బిజీగా. అయితే నేను ఏమంటున్నా అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీ పైన చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో కోడి గుడ్డు మీద ఈక పీకే ప్రయత్నాలు ఇవన్నీ రేవంత్ రెడ్డి గారు చేసేది. బీఆర్ఎస్ పార్టీ లేకుండా చేస్తా, కాళేశ్వరం కూలిపోయింది, దాని మీద పూర్తి స్థాయిలో నివేదిక అందింది, కేసీఆర్ని జైలుకు పంపుడు ఇట్లనే అనుకుంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నానా రకాల ప్రయత్నాలు, నానా రకాల డ్రామాలు వన్నుతా ఉన్నాడు. యాక్చువల్గా మీకు తెలుసుకోవాలి ఏంది మిత్రులారా అంటే ఈ తెలంగాణ రాష్ట్రం ఈ తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ అందులో ఉద్యమకారులు ఉన్నారు, అందులో ఉద్యమానికి ప్రాణం పోసిన వాళ్ళు ఉన్నారు, తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసిన గొప్ప గొప్ప నాయకులు ఉన్నారు, ప్రజల గురించి ఆలోచించే నాయకులు ఉన్నారు, రాష్ట్ర రైతాంగం గురించి ఆలోచించే నాయకులు ఉన్నారు. అన్నిటి పోని ప్రజా సంక్షేమానికి కావాల్సిన సర్వం అన్నీ అవహ అవగాహన కలిగిన వాళ్ళందరూ బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నారు. అయితే బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ ఆ యొక్క పేరును కాపాడుకుంటూ నీళ్ళ నిధులపైన కొట్లాడిన తెలంగాణ, ఈ తెలంగాణ నీళ్లు నిధులు నియామకాలకు ఏర్పడిన తర్వాత, ఈ రాష్ట్రంలో భూముల రేట్లు బాగా పెరిగిపోయిన తర్వాత, ఈ రాష్ట్రంలో ఆర్థిక వ్యవస్థ మొత్తం పెరిగిపోయిన తర్వాత దీన్ని దోచుకునే ప్రయత్నంలో రేవంత్ రెడ్డి గారు విష ప్రయత్నం చేశారు, చాలా ప్రయత్నం చేశారు. అయితే ఎక్కడ పోయినా కూడా కేటీఆర్ గారు అక్కడ అడ్డొస్తూ ఉన్నారు. అడ్డొచ్చి మానవుల హక్కుల చట్టం కమిషన్ రావడము, ఇవన్నీ రేవంత్ రెడ్డి పనులకు అడ్డంకులు కల్పించడం. ఇప్పుడు దోచుకు దోచుకుందామంటే బీఆర్ఎస్ పార్టీ మాత్రమే అడ్డుపడుతుంది. బీజేపీ పార్టీ ఏ కోణంలో కూడా అడ్డుపడే ప్రసక్తి మనకు అవపడతలేదు, అంతేనా కదా? కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాత్రము బీఆర్ఎస్ పార్టీని మొదలు అంతం చేయాలి. అంతం చేసిన తర్వాత మనం దోచుకునే ప్రయత్నం చేయాలి. తెలంగాణ ఒక నిధులకు ఆదాయానికి పెట్టిన పేరు. ఆ రోజుల్లో ఏవైతే బ్రిటిషర్లు మన దేశాన్ని పరిపాలించారో, కొన్ని లెక్కలేని బంగారాన్ని దోచుకొని పోయారో, అదేవిధంగా తెలంగాణలో ఉండి తెలంగాణలో పుట్టిన రేవంత్ రెడ్డి తెలంగాణ సొమ్ముని దోచుకుని ఢిల్లీలో పెడదామనే ప్రయత్నంలో నానా రకాలుగా డ్రామాలు ఆడుతూ ఉన్నాడు. ఆయన బీఆర్ఎస్ పార్టీని అంతం చేసే ప్రయత్నంగా అమిత్ షా తోటి నరేంద్ర మోడీతో చేతులు కలిపి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. నిజానికి బీఆర్ఎస్ పార్టీ ఈరోజు సైలెంట్గా ఉంది. బీఆర్ఎస్ పార్టీ అసలు ఆ వీళ్ళ గురించి ప్రస్తావించడం లేదు. బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ని జస్ట్ కార్యకర్తలతోటే ముగించుకుంటుంది తప్ప బీఆర్ఎస్ పార్టీ నిజంగానే ప్రజల్లోకి వస్తే, బీఆర్ఎస్ పార్టీ కనుక ప్రజల వైపు నిలబడితే, మొత్తానికి పార్టీ స్టాండే తీసుకుంటే నిజానికి కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ తెలంగాణలో అడుగు పెట్టాలంటే ఇక్కడ చెప్తున్నా ఉచ్చ పడుతుంది ఒక్కొక్కరికి, ఉచ్చ ఉచ్చ. ఏ విధంగా అయితే పదేండ్ల పాటు పదేండ్ల పాటు చంద్రబాబు నాయుడు గారు తెలంగాణ వైపు కన్నెత్తి చూడాలంటే ఏ విధంగా ఆయనకు భయం పుట్టిందో, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ ఇంకొకసారి బీజేపీ కాంగ్రెస్ పార్టీ ప్రజలపైన అన్యాయాలు అక్రమాలు చేసే ప్రయత్నాలు చేస్తే నిజానికి ఒక్కొక్కరికి మూత బారి వ్యవహారాలే ఉంటుంది. ఇది నేను చెప్తున్న ముచ్చట కాదు, నిజానికి ఇక్కడ జరుగుతున్న వార్త చెప్తున్నా. ఒకటి తెలుసుకోవాలి, తెలంగాణ రాష్ట్రంలో నీళ్లు లేక రాష్ట్ర రైతులు ఆగమైతా ఉంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాత్రము కాళేశ్వరం నివేదిక ప్రకారము కేసీఆర్ని ఎట్లా జైలుకు పంపాలనే మాట మీద సార్ గారు దగ్గర దగ్గర యాభై సార్లు ఢిల్లీకి పోయిండు, యాభై సార్లు ఢిల్లీకే పోయిండు. ఓన్లీ కేసీఆర్ని అరెస్టు చేపించి జైల్లో పెట్టడానికే యాభై సార్లు ఢిల్లీకి పోయిండు. ఏ రోజు కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాళేశ్వరాన్ని రిపేర్ చేయడానికి, కాళేశ్వరం రిపేర్ కోసం ఆ కేంద్ర నిధులు తేవడానికి ఆయన పదే పదే ఢిల్లీకి ఏ రోజు కూడా పోలే. రాష్ట్ర ప్రయోజనాల కోసం, ప్రజల సమస్యల ప్రయోజనాల కోసం ఏ రోజు కూడా పోలే. కానీ ఆయన కేసీఆర్ని జైల్లో పెట్టుడే లక్ష్యంగా ఈ ప్రయత్నాలన్నీ చేస్తా ఉన్నాడు. బీఆర్ఎస్ పార్టీని అంతం చేయాలి, తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని దోచుకోవాలి, ఇష్టానుసారంగా పన్నులేయాలి, వస్తువుల రేట్లు పెంచాలి, ధరలు పెంచాలి, అక్రమంగా దోసుకోవాలి అనే దానిపైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు యొక్క బాణాన్ని విడిచే ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. ఘోరాతి ఘోరానికి పాల్పడతా ఉన్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. నిజానికి చెప్పాలంటే ఇవన్నీ లెక్కలు చూసుకుంటే అవసరమా ఇది? నేనేమంటుండు, ఈయన ఏమంటుండు, బీఆర్ఎస్ని ముక్కలు ముక్కలు చేద్దామని దానికి అస్త్రశాస్త్రాలన్నీ రెడీ అయిపోయినాయి. బీఆర్ఎస్ని ఖతం చేసుడే లక్ష్యంగా పెట్టుకున్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇదంతా పర్సనల్ ఎజెండా. ఏ రోజు కూడా రాష్ట్రానికి మంచి చేకూర్చే ప్రయత్నాలు చేసిన రేవంత్ రెడ్డి ఎక్కడ కూడా చేయలే. ఎక్కడ కూడా ఏ ము ఏ లెక్కను చూసుకున్నా, ఏ సందులో చూసుకున్నా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎక్కడ కూడా చేయలే.